ఏమైనా స్టీల్ ప్లాంట్ visakha ఉక్కు నిర్వాసిత ఆర్కార్డు నిరుద్యోగులకి, నిర్వాసితులందరికీ కూడా మా యొక్క విజ్ఞప్తి. మిత్రులారా, లక్షవారం ఉదయం 8 గంటల నుండి 11 గంటల వరకు స్టీల్ ప్లాంట్ ADM దగ్గర visakha ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘం కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. ఈ ధర్నాకు కీలకమైనటువంటి డిమాండ్స్ ఏంటనంటే, ఎవరినైతే ఎంప్లాయ్మెంట్ సీనెట్ ద్వారా స్టీల్ ప్లాంట్లో మెయింటెనెన్స్లో జాయిన్ అయినటువంటి వారిని కానీ, ఎవరైతే 5, 10, 15, 20, 25 సంవత్సరాల నుండి స్టీల్ ప్లాంట్లో పనిచేస్తున్నటువంటి కార్మికులను కానీ, అలాగే ఎవరైతే స్థానిక నిర్వాసితులు ఉన్నారో, అనేక అనేక ఏళ్ళ నుండి పనిచేస్తున్నటువంటి వాళ్ళు ఉన్నారో, వీళ్ళందరినీ కూడా గత కొన్నాళ్ళ నుండి యాజమాన్యం తొలగించడం జరుగుతుంది. కనుక ఈ తొలగించే అంశానికి వ్యతిరేకంగా వెంటనే తొలగించినటువంటి కాంట్రాక్ట్ కార్మికులందరినీ కూడా విధుల్లోకి తీసుకోవాలని ప్రధానమైనటువంటి డిమాండ్ ఒకటైతే, రెండోది ఆర్ కార్డు హోల్డర్కి శాశ్వత పరిష్కారంగా ఏదైతే స్టీల్ ప్లాంట్ మిగులు భూమి ఉన్నదో మిగులు భూమి ప్రతి కుటుంబానికి ఒక ఎకరం ఇవ్వాలనేది మరొక డిమాండు. అలాగే అది కాని ఎడల ఒక్కొక్క కుటుంబానికి ఆర్కార్డు కుటుంబానికి ₹1 కోటి ఇవ్వాలంటే మరొక డిమాండు. ఈ మూడు డిమాండ్లు తీర్చే వరకు నెలకి 25,000 రూపాయల జీవనభృతి ప్రభుత్వం చెల్లించాలన్నటువంటి డిమాండ్లతో మరి లక్షవారం ఉదయం 8 నుండి 11 గంటల దాకా ADM దగ్గర ధర్నా నిర్వహిస్తున్నాం. కనుక ఆ ధర్నాకి ఖచ్చితంగా ఎవరైతే పనులు పోగొట్టుకొని ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారో, ఎంప్లాయ్మెంట్ సీనియర్ ద్వారా జాయిన్ అయినటువంటి కార్మికులు కానీ, అలాగే ఆర్ కార్డు కలిగి ఉండి ఎన్ని ఏళ్ళ నుండి పనిచేస్తున్నటువంటి నిర్వాసిత కార్మికులు కానీ, అలాగే నిర్వాసిత డిపెండెంట్స్ are card లేకుండా ఒకే కుటుంబంలో ఒకే తండ్రికి ముగ్గురు నలుగురు పుట్టినటువంటి వాళ్ళు, పనులు పోగొట్టుకున్నటువంటి వాళ్ళు కానీ అత్యధిక శాతంలో ఈ ధర్నాలో స్థానికులంతా పాల్గొవాలని అయితే మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాం, పిలుపునిస్తున్నాం. ఈ ధర్నాకి అత్యధిక శాతం మనమంతా హాజరయ్యి ఈ ధర్నాన్ని విజయవంతం చేస్తేనే కానీ రేపటి రోజున యాజమాన్యానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ నిర్వాసితులను పెట్టుకోకపోతే మనం ఇక్కడ పనులు చేయలేమన్నటువంటి భయం కలగదని అయితే మీ అందరికీ తెలియజేస్తున్నాం. వాళ్ళందరికీ భయం కలగాల, భయం కలిగి మనల్ని విధుల్లోకి తీసుకోవాలని అంటే అత్యధిక శాతంగా నిర్వాసితులంతా కూడా ఈ ధర్నాలో పాల్గొవాలని అయితే మీ అందరికీ తెలియజేస్తున్నాం. మరొక విషయం ఏంటంటే, రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు పత్రిక ముఖంగా కూడా నిర్వాసితులు ఎవరిని తొలగించొద్దు, తొలగించిన వాళ్ళందరినీ కూడా పెట్టుకోండి అని చెప్తున్నప్పటికీ, అలాగే స్థానిక ఎంపీ గారు చెప్తున్నప్పటికీ, జిల్లా కలెక్టర్ గారు చెప్తున్నప్పటికీ, అలాగే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారు చెప్తున్నప్పటికీ కూడా ఈరోజు కూడా వారు ఎవరి మాటను కూడా పట్టించుకోకుండా కేవలం కేంద్రం ఆదేశాలనే బేసిక్గా చేసుకొని లోకల్ యాజమాన్యం మొండిగా పోతున్నటువంటి పరిస్థితిలో వాటికి సరైనటువంటి సమాధానం ఏంటంటే మనందరం కలిసికట్టుగా తీవ్రమైనటువంటి నిరసన చేయడమే. ఆ నిరసన ద్వారానే మన పనులు మనం రక్షించుకోగలమన్నటువంటి ఇదొక భరోసా అనేది మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మనల్ని పట్టుకోమని చెప్తుంది కనుక రాష్ట్ర ప్రభుత్వం సహకారం కూడా మనకు ఉంటుందని మనం అనుకుంటున్నాం కనుక సహకరించాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కూడా మనం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. కనుక వారు కూడా అందరు కేంద్ర ప్రభుత్వానికి చెప్తున్నారు కాబట్టి మనం ఎక్కువ శాతం ప్రజలు ఎవరైతే పనులు పోగొట్టుకున్నటువంటి కార్మికులు ఉన్నామో అందరం కూడా బాధ్యత పడి ధర్నాను విజయవంతం చేయాలి. ఎన్ని పనులున్నా కానీ మీరు ఖచ్చితంగా పనులు పోగొట్టుకున్న వాళ్ళు ఇంటి దగ్గర ఉండకుండా ధర్నాకు వచ్చి విజయవంతం చేయాలని మరొక్కసారి మీ అందరికీ కూడా పేరు పేరున తెలియజేస్తూ ముగిస్తున్నాను. విశాఖ ఉక్కు నిర్వాసితుల ఐక్య సంఘం కాంట్రాక్ట్ లేబర్ యూనియన్ ఆధ్వర్యంలో ఇట్లు మీ ఉమ్ముడప్పారావు.
మరిన్ని విశాఖ ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.